హలో అందరికీ, ఈరోజు నేనైతే మటన్ పాయ సూప్ అయితే చేస్తున్నానండి. ఇదంతా స్పైసీగా ఉండదండి, ఇది సూప్ లాగా తీసుకోవడానికి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ముందుగా మటన్ కాళ్ళ ముక్కలు అయితే తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక కుక్కర్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ ఎక్కువగా వేసుకోవద్దండి ఈ సూప్లోకి. తర్వాత చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇవి వేసుకోవడం వల్ల మన సూప్ మంచి టేస్ట్ అయితే వస్తుంది. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక చిన్న ఆనియన్, ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోండి. అందులోకి ఒక 4 మిరియాలు, అలాగే కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకొని అది కొంచెం మగ్గిన తర్వాత ఈ మటన్ పాయ ముక్కలు అయితే ఇందులోకి అయితే వేసుకోవాలండి. సిమ్లోనే పెట్టుకొని ఈ ముక్కలను అయితే ఒక 10 నిమిషాలు అయితే మగ్గించుకొని అందులోకి సరిపడినంత సాల్ట్ వేసుకొని మనకు సూప్ ఎంత కావాలో అంత వాటర్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే 3 గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అందులోకి కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకొని ఒక 10 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇది ఎక్కువగానే విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ ముక్కలు అనేది ఉడకాలి కదా, టైం పడుతుంది. అందుకని నేనైతే 10 విజిల్స్ అయితే వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. అంతే, సింపుల్.